Karimnagar R and B guest హౌస్లో మీడియాతో మాట్లాడిన Peddapalli M L A Vijaya Ramanarao, Huzurabad Congress party incharge Vodithala Pranav తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్పై దాడి చేశారు. వారు మాట్లాడుతూ హరీష్ రావు మాట్లాడేవి అబద్ధాలే, అబద్ధాల పునాదులపై బీఆర్ఎస్ పార్టీ పుట్టింది అన్నారు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో చెక్ డ్యాంలను అనువు కాని ప్రదేశాల్లో కేవలం కమిషన్ల కోసం నిర్మించారని ఆరోపించారు. కాళేశ్వరం కుంగిపోయినా అక్కడికి వెళ్లే ధైర్యం కూడా మీకు లేదు అంటూ ఇప్పుడు కూలిపోయిన ప్రదేశాలకు ఫోటోలకు వెళ్లే స్వేచ్ఛ మాత్రమే మిగిలింది అంటూ ఎద్దేవా చేశారు. జమ్మికుంట, తనుగుల, గుంపుల చెక్ డ్యాం విషయంపై మాట్లాడుతూ ఇది ఇప్పుడే కూలలేదు, గతంలో ఇలాగే కూలింది అన్నారు. వాటి మరమ్మతులు పనులు వెంటనే ప్రారంభించేలా నిధులను కేటాయిస్తున్నామన్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన నేరెళ్ల ఘటనను గుర్తు చేసుకుంటూ అప్పుడు థర్డ్ డిగ్రీలు, మూడు నాలుగు నెలలు జైలు, ఇదే మీ పాలన అని ఫైర్ అయ్యారు. ఇసుక మాఫియా విషయంలో కూడా ప్రశ్నించారు. అప్పుడు ఇసుక క్వారీలు నడిచినప్పుడు సంతోష్ రావుకి వాటా లేదా అని ప్రశ్నించారు. అలాగే జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా విషపు ప్రచారంతో సోషల్ మీడియాలో గెలిచారు అంటూ, కానీ ప్రజల మనసులు గెలవలేకపోయారు అని ఘాటుగా వ్యాఖ్యానించారు.
దాన్ని పరిశీలించి తీసుకొని పోయినారు. అదో వారం రోజుల్లో రిపోర్ట్ కూడా వస్తుంది. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బరాబర్ రిపోర్ట్ వచ్చినాక చూడండి. ఎందుకు ఆల్రెడీ కేసు ఎఫ్ఐఆర్ పరంగా చూసుకున్నా, లేకపోతే ఏవైతే రిపోర్ట్లు తీసుకొని పోయినరో ఎఫ్ఎస్ఎల్ టీం వాళ్ళు, వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసిపోతుంది కదా. ఇప్పుడు అక్కడ పరిస్థితి వీర్ అన్నగారు పోయినరు, మేం పోయినాము. పోయినప్పుడు బ్లాస్ట్ అయితే బ్లాకెనింగ్ అనేది అవుతుంది. ఎవరైనా ఒక చోట బ్లాస్ట్ జరిగిందంటే బ్లాకెనింగ్ అనేది అవుతుంది. ఇందాక అన్నారు జెలటిన్ స్టిక్కులు పెట్టిండని, పెడితే డ్రిల్ చేయాలి, కంప్రెసర్తో పోయి డ్రిల్ చేయాలి. అసలు అక్కడ నీళ్లు ఉన్నప్పుడు కంప్రెసర్ పోయే పరిస్థితి కూడా లేదు అక్కడ, నెంబర్ వన్. ఇంకో బ్లాస్ట్ అయినప్పుడు వేవ్ అక్కడ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో మీరు అక్కడ చూసుకుంటే ప్లేన్ ఫార్మేషన్లు ఉంది. బ్లాస్ట్ అయితే వేవ్ ఫార్మేషన్లు వస్తుంది. రాడ్లు ఏమో స్ట్రైట్గా ఉన్నాయి, పేలిపోతే వివిధ డైరెక్షన్లో పోతుంది. సో వాళ్ళు ఉట్టి ఆరోపణలు చెప్పిండ్రు తప్ప కౌశిక్.
చెక్ డ్యాములు కట్టింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒకటి కాదు, మంతిని నియోజకవర్గంలో మల్హార్ మండలంలో స్టార్ట్ చేసి కరీంనగర్ మండల్ వరకు, మధ్యలో శ్రీరాంపూర్ మండల్ కానీ, దానికన్నా ముందు ముత్తారం మండల్ కానీ, ఆ తర్వాత ఓదెల మండల్ కానీ, సుల్తానాబాద్ మండల్ కానీ, కరీంనగర్ మండల్ ఇక్కడ దాకా అనేక చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. ఫస్ట్ ఆ చెక్ డ్యాముల నిర్మాణమే కరెక్ట్ లేదు, ఆ డిజైన్ కరెక్ట్ లేదు. ఇవాళ హరీష్ రావు గారిని వచ్చి అంటే వాళ్ళ పుట్టకనే, అంటే వాళ్ళ పార్టీ పుట్టకనే అబద్ధాల మీద పుట్టింది ఆ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఆ రోజు ప్రొద్దున్న లేస్తే సాయంత్రం దాకా బావా బామ్మాలు ఇద్దరు ఇద్దరు అబద్ధాలు ఆడితేనే వాళ్ళకి ఆ రోజు కడుపు నిండుతుంది. వాళ్ళు అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళ కడుపు నిండదు. ఎందుకంటే ఆనాటి నుండి ఈనాటి వరకు ఎనిమిది చెక్ డ్యాంలు ఇది కూలిపోయినాయి. వాళ్ళే డిజైన్ చేసిండ్రు, వాళ్ళే టెండర్లు పిలిచిండ్రు, వాళ్ళే ప్రభుత్వంలో చెక్ డ్యాములు నిర్మాణాలు జరిగినాయి. ఇవాళ నిర్మాణాలు జరిగిన తర్వాత ఎనిమిది చెక్ డ్యాములు కూలిపోయిన తర్వాత ఇవాళ గుంపుల ఏదైతే గుంపుల ఇటు పక్క తనుగుల మధ్యలో ఉన్నటువంటి జమ్మికుంట మండలం మధ్యలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ రెండు వేల ఇరవైలో కూడా మునిగిపోయింది. అది పాపం హరీష్ రావుకు తెలుసా తెలియదా నాకు తెలియదు. మళ్ళీ ఈ డిజైన్ కూడా ఆయన భారీ నీటి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ డిజైన్ తయారైంది. ఈ డిజైన్ తయారైంది కూడా ఆయన తయారు చేసిన డిజైన్లు ఇవి. ఈ డిజైన్లు తయారు చేసింది మానేరుల నీళ్లు ఆగాల, రైతులకు వాటర్ లెవెల్ పెరగాల, రైతుల పంట పొలాలు పారాలా అనేటువంటి ఆలోచనతో కట్టేటువంటి చెక్ డ్యాములు కావు. దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఆనాడు మానేరు మొత్తం అక్కడి నుండి ఇక్కడ దాకా, ఇక్కడ ఎల్ఎండి దాకా మొత్తం నీళ్లే ఉండాలని చెప్పి ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వాళ్ళు. మాట్లాడి ఇవాళ ఇవాళ ఏంటంటే ఆయనకు తెలియంది కాదు. ఇవాళ అక్కడ ఇది ఫస్ట్ ఏంటంటే రెండు వేల ఇరవైలో అది ఉంగిపోయింది. ఇప్పుడు మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు శ్రీరాంపూర్ మండలం మిర్జంపేటలో ఉన్న చెక్ డ్యామ్ కూలిపోయింది. అది కూలిపోయి దగ్గర దగ్గర నాలుగేళ్ళకి వచ్చింది, వాళ్ళ గవర్నమెంటే కూలిపోయింది. ఆ తర్వాత రూప్నారాయణపేట అంటే మా ఊరును ఇటు ఇటు పక్క పంట విలాసాగర్ ఉంటుంది, ఈ రెండింటి మధ్య చెక్ డ్యాము రెండేళ్ళు దాటిపోయింది, వాళ్ళ ప్రభుత్వంలో కూలిపోయింది. తర్వాత మడక చెక్ డ్యామ్, మడక నుంచి వెళ్ళి ఇటుపక్క మల్లారెడ్డిపల్లి ఉంటుంది, కొండపాక మధ్యలో మల్లారెడ్డిపల్లి మధ్యలో ఆ చెక్ డ్యామ్ కూడా వీణవంక మండలం ఉంటుంది, ఇటు బోధన మండలం ఉంటుంది, ఆ చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత సుల్తానాబాద్ మండలంలో గట్టెపల్లి ఆ చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత నీరుకుల్ల చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత గొల్లపల్లి చెక్ డ్యామ్ కూలిపోయింది. అంటే అక్కడ మళ్ళా ముత్తారం మండల ఖమ్మంపల్లి చెక్ డ్యామ్ కూలిపోయింది. అది కూలిపోయి ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. ఇవన్నీ మీ ప్రభుత్వంలో మీరు డిజైన్ చేసి, మీరు టెండర్లు పిలిచి, మీరు కట్టినటువంటి చెక్ డ్యాంలే మీ ప్రభుత్వంలో కూలిపోయినాయి. హరీష్ రావు నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు ఇసుక మాఫియా చేసేది మీరు. ఫస్ట్ ఇసుక దొంగలు మీరు, ఇసుక మాఫియా అనద్దు, దాన్ని ఇసుక దొంగలు మీరు. మీ కుటుంబమే, కేసీఆర్ కుటుంబమే, మీ మీ కుటుంబమే ఇసుక దొంగలు మీరు. ఇవాళ తెలియదా? ఇవాళ కేటీఆర్ గారి నియోజకవర్గంలో నేరెళ్లలో ఉన్నటువంటి దళిత దళిత సోదరులను ఆనాడు పోలీస్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళను విచక్షణారహితంగా కొట్టి వాళ్ళను మూడు నాలుగు నెలలు జైల్లో ఉంచింది మీరు కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అదే కాదు, ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరు మీరు. నిన్ను నువ్వు మాట్లాడుతా ఉన్నావు, దాన్ని కూడా బాంబులు పెట్టచ్చాను. నువ్వు భారీ నీటి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేసినావు. రోజు నేను మా మామ నేను ఇద్దరు అక్కడనే పండుకొని దాన్ని నిర్మాణం చేసినామని చెప్పారు మీరు. ఒకసారి కాదు, ఒక యాభై సార్లు చెప్పారు మీరు. దాని టూర్ బస్సులు పెట్టి మీరే బస్సులను పెట్టి ప్రజలను అక్కడ పంపించి అదేదో పెద్ద అద్భుతం, ప్రపంచంలోనే అంత పెద్ద అద్భుతం ఎక్కడ లేదు, అదో వింత అని చెప్పి దాన్ని మీరు ఒక టూరిజం స్పాట్ అని చెప్పి మీరు అక్కడికి జనాలను పంపించారు. ఇవాళ కాళేశ్వరం కుంగిపోతే కనీసం అక్కడికి పోలీసు వాళ్ళని పెట్టారు మీరు. పోలీసు వాళ్ళని పెట్టి అక్కడికి మనుషులను రాకుండా చూసారు మీరు. అంటే ప్రజలు ఎవరిని కూడా సందర్శించేటువంటి ప్రయత్నం చేస్తే కూడా ఏమైంది, ఏం జరిగింది చూద్దామంటే కూడా చూడలేనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మా మా ప్రభుత్వంలో ఇవాళ నిన్న నువ్వు వస్తే పోలీసు వెంబడి ఉండి నీకు సెక్యూరిటీ ఇచ్చి అక్కడ తీసుకుపోయాను. తీసుకపోతే నువ్వేం చేసినావు? అక్కడ కూలింది, కూలిన చెక్ డ్యామ్ను పట్టుకొని నువ్వు అక్కడ పట్టుకునే దొంగ ముచ్చట్లు చెప్పేసినావు. కాంగ్రెస్ వాళ్ళు ఇసుక మాఫియా కోసం ఇక్కడ చెక్ డ్యాములు వేల్చేసారని చెప్పి నువ్వు చెక్ డ్యామ్ వేల్చి నువ్వు నేను ఇవ్వాలి నేను ఒక శాసనసభ్యుడు రెండోసారి, నువ్వు నాలుగు సార్లు గెలవచ్చు, ఐదు సార్లు గెలవచ్చు, మంత్రిగా పనిచేయచ్చు. నీకు నిజంగానే నువ్వు మాట్లాడిన దాని మీద నిబద్ధత ఉంటే నువ్వు అది పోలీసు కూడా ఇప్పుడు కలెక్టర్ గారు వేయరు ఆడికి, తర్వాత ఇక్కడ కరీంనగర్ సిపి గారు వేయరు, మా అక్కడ లోకల్ పోలీసు వేయరు, ఇవాళ బాంబు బాంబు స్క్వాడ్లు వేయరు. నువ్వు ఏ రిపోర్ట్లనన్నా ఏ రిపోర్ట్లనన్నా ఏ మనిషితోనన్నా అది కాలేజ్ అది ఏదైతే గుంపుల తనువుల మధ్య ఉన్నటువంటి చెక్ డ్యామ్ పేరు చేసిన నువ్వు నిరూపిస్తే నేను శాసనసభ్యుని రాజీనామా చేస్తాను. నువ్వు నేను రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటా, ఇలా అదే కుంగిపోయిందని చెప్పి నేను నిరూపిస్తా. నువ్వు రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటావా, శాసనసభ శాసనసభ్యుడిగా రాజీనామా చేస్తావా అని చెప్పి అడుగుతాను. ఫస్ట్ మీ దొంగ ముచ్చట్లు పనిచేయండి. మీ అబద్ధాలు అంటే మీ ఆలోచన ఏంటంటే ఒక్క అబద్ధ ఒక నిజాన్ని వంద సార్లు చెప్పి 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 దాన్ని నిజం చేసే ప్రయత్నంలో మీరు ఉన్నారు. బాబా ఇద్దరు కలిసి నిత్యం మీరు చేసే పని అదే. అసలు మీరు సత్యమైన ముచ్చట్లు మాట్లాడేటువంటి పరిస్థితులు మీరు లేరు. అందుకే ఇవాళ మీరు ఏ ఎన్నికలలో ఎక్కడ నిలబడ్డా ప్రజలు తుక్కు తుక్కు కొడతారు మీరు.
అయినా కూడా మీకు బుద్ధి వస్తలేదు. ఇలా మా దగ్గర హుస్సేన్ మే వాగు ఉంటుంది. హుస్సేన్ మే వాగు మీద కూడా మీరు ఐదు చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. హుస్సేన్ మే వాగు మీద మీరు ఐదు చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. అందులో మూడు కొట్టుకుపోయినాయి, రెండే చెక్ డ్యాములు ఉన్నాయి. అదే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు గంగారం దగ్గర ఆనాడు పద్నాలుగు కోట్లతో చెక్ డ్యామ్ నిర్మాణం చేసినాం. ఎంత వరద వచ్చినా దాని మీదకి వెళ్ళి నెల రోజులు వరద కంప్లీట్ మీదకి వెళ్ళి పోయినా ఇదివరకు గింత కూడా చెక్కు చెదరలేదు. అంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో డిజైన్ ఎట్లుంది, ఇవాళ మీరు చేసినటువంటి డిజైన్ ఎట్లుంది అంటే కేవలం మీరు ఇది చెక్ డ్యాంల కోసం కాదు, రైతులు బతకాలి, రైతుల వాటర్ లెవెల్ భూములలో నీళ్ళ వాటర్ లెవెల్ పెరగాలి, తర్వాత భూగర్భ జలాలు మీదికి రావాలి అనేటువంటి ఆలోచన కాదు. కేవలం మీద మీద చెక్ డ్యాములు కట్టాలి, తర్వాత ఆ ఇసుక ఎత్తుకపోవాలి వాటి గురించి. ఎందుకంటే ఇది చెక్ డ్యాములలో ఇసుక మేట పెట్టింది, అక్కడి నుంచి ఆ టెండర్లు పిలవాలి, ఆ ఇసుకను అక్కడి నుంచి తీయాలి. మీ ఆలోచన దానికోసమే తప్ప ఏ రోజు కూడా మీరు ప్రజల కోసం పనిచేసింది లేదు. అదేవిధంగా ఇవాళ చిన్నగా మనం మనందరికీ మానేరు గురించి కానీ గోదావరి గురించి ఐడియా ఉంది. ఇవాళ పోయి మనం మానేరులో ఒక ఫీట్ ఫీట్ నర నీళ్ళలో నిలబడితే మన కాళ్ళ కింద ఉన్న ఇసుక పోతుంది. ఇవాళ మీరు ఏ చెక్ డ్యామ్ అన్నది చూడండి, మట్టి దాకా తీసి బెడ్ వేసిన చెక్ డ్యామ్ ఏది లేదు. నేను దాని మీద ఒక ఇరవై సార్లు తిరిగి ఉంటాను నా కాన్స్టిట్యూన్సీ ఇచ్చి పోయిన చెక్ డ్యామ్ కల్లా. దానికి మనం ఆడ నిలబడితే, మానేరులో నిలబడితే ఒక నిమిషం అర నిమిషం నిలబడితే మన కింద మన కాళ్ళ కింద ఉన్నటువంటి ఇసుక పోయి మనం మళ్ళీ పక్కకు దారి కూడా లేదా పక్క పొంటి వాళ్ళు పట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఒక రెండు ఫీట్ల నీళ్ళలో నిలబడితే మీరు ఒక్క దగ్గర కూడా ఎక్కడైతే మీరు మట్టి మట్టి దాకా తీయకుండా మీరు ఏదైతే నిర్మాణం చేసినారో ఆ ఏరియాలోనే చెక్ డ్యామ్ కుంగుతా ఉంది, ఆ ఏరియాలోనే చెక్ డ్యామ్ కొట్టుకుపోతా ఉంది. నేను దాన్ని గత ఐదారు సంవత్సరాల నుంచి స్టడీ చేసినాను. ప్రతి చెక్ డ్యామ్ కూలిపోయినప్పుడు నేను పోయినా. అట్లా కావడానికి కారణం ఏంటి అని చెప్పి కూడా మనం అబ్జర్వ్ చేస్తే అబ్జర్వేషన్ చేస్తే ఏంటంటే ఈ మీద ఇసుక మీదనే ఏది కాంట్రాక్టరు, ఈ హరీష్ రావు, కేటీఆర్, వాళ్ళ ఇంజనీర్ మొత్తం కుమ్మక్కాయ చేసినటువంటి కార్యక్రమం. మీకు ఏడ కూడా నాణ్యతతో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. దాన్ని ఇవాళ మరి ఆయనే వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారంటే అది మన నవ్వన్నో ఏడవన్నో మాకు అర్థమవుతుంది. కట్టింది మీరు, డిజైన్ చేసింది మీరు, కూలిపోయింది కూడా మీ అసమర్థత్వం కూలిపోయినాయి. రెండు వేల ఇరవై ఆరు కూడా కూలిపోయింది అది. అంటే ఇవాళ మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఏదో మేము ఇసుక మాఫియా కోసం. ఎవరు చెప్పాలి నువ్వు ఇసుక మాఫియా? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఇసుక మాఫియా మా దగ్గర చేస్తారో మీరు చెప్పాలి. ఇవాళ మీ కుటుంబమే కదా ఇసుక మాఫియా చేసింది.
ఇలా మీరే నలుగురు కదా ఇసుక మాఫియా చేసింది. ఇలా మీరు ఇసుక ఇలా మా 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 పక్క మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ ఒక్క లారీ కూడా ఒక్క ఇసుక తీసుకుపోలేదు రెండు నెలల నుంచి. ఎక్కడ కూడా మీకు కనబడదు. ఇలా మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా రాత్రి పూట కూడా మీరు ప్రొద్దున ఆరు ఆరున్నర ఆరు తర్వాత సాయంత్రం ఐదున్నరకు బంద్ చేయాలి ఇసుక కొట్టుడు. కానీ మీరు రాత్రి పూట ప్రొద్దున ఆరు గంటల నుంచి వెళ్ళి మళ్ళీ తెల్లారు ఆరు గంటల రెండు షిఫ్ట్లు కూడా రాత్రి కూడా మీరు ఇసుక నడిపించిన. ఇవాళ మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. మీరు కట్టిన ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, దాని గురించి పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పారు. ఇవాళ మీరు కట్టిన మూడేళ్ళకే కాళేశ్వరానికి మొత్తానికి పనికి రాకుండా నువ్వే చెప్పినావు ఎన్నోసార్లు ఇలా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పి, అద్భుతమైన ప్రాజెక్టు మొత్తం గంగలో కలిసిపోయింది, గోదావరిలో కలిసింది. ఇలా కనీసం మీరు ఏమన్నారు, వంద టీఎం సంవత్సరానికి వంద టీఎంసీ నీళ్ళు ఇస్తామన్నారు. మూడేళ్ళ కలిసి కనీసం వంద టీఎంసీ నీళ్లు కూడా మీరు తీసుకురాలి. హరీష్ రావు గారు ఇప్పటికైనా మీరు అబద్ధాలు మానుకొని వాస్తవాలు మాట్లాడండి, ప్రజలకు వాస్తవాలు చెప్పండి. మీరేమన్నా ప్రభుత్వానికి ఒక మంచి సూచన ఇవ్వండి మీకున్న అనుభవంతో. కానీ మీ అనుభవాన్ని అంతా అబద్ధాలకు వాడకూడదు, మీ అనుభవాన్ని అంతా అబద్ధాలు చెప్పడానికి వాడకూడదు. మీ అనుభవాన్ని ప్రజలకు ఒక మంచి సూచన చేయండి, ప్రజలకు ఒక మంచి సూచన చేయండి, ప్రభుత్వానికి ఒక మంచి సూచన చేయండి. గట్ల కాదు గిట్ల చేయండి అని చెప్పి చెప్పండి. అంతేగాని మీరు ఇటువంటి అబద్ధాల కోరు ముచ్చట్లు బంద్ పెట్టండి. మీరు ఇప్పటికైనా ఏ రోజైనా డేట్ మీరే నిర్ణయించరు. నేను మొత్తం మా దగ్గర కూలిపోయిన చెక్ డ్యామ్ అన్నీ నేను చూపిస్తాను. మీరు ఎత్తుకపోయిన ఇసుక రీచ్లు కూడా చూపిస్తాను. ఇంకా కూడా మా దగ్గర నా అవతల పక్క మా మానేరు రెండు రెండు ఇసుక రీచ్లు మీ ప్రభుత్వమే వందల లారీలు పోసి పెట్టారు.